నమోదు చేస్తామని, అలాగే గేట్ పాసులు కూడా పాత పద్ధతిలోనే ఇస్తామని, కార్మికులను ఎవరిని తొలగించమని లిఖితపూర్వకంగా యాజమాన్యం వారు రాసిచ్చారు. ఆర్ఎల్సీ సమక్షంలో ఒక ట్రైపార్ట్ అగ్రిమెంట్ అనేది ఈరోజు జరిగింది. ఇది ముమ్మాటికి కార్మిక విజయంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు భావిస్తున్నవి. మన ఈ పోరాటానికి నిన్న మనం చేసిన ఈడీ వర్క్స్ ద్వారా చేసిన పెద్ద ఎత్తున ఈ పోరాటానికి ఇతర పర్మనెంట్ కార్మిక సంఘాలు అందరూ మనకి మద్దతు తెలియజేయడంతో ఈ విజయం మనకు లభించింది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. భవిష్యత్తులో కూడా ఇదే రకమైన ఐక్యతని అందరం కూడా ప్రదర్శించాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి కార్మిక సంఘాలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం సోదరులు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, visakha ఉక్కు visakha ఉక్కు, visakha ఉక్కు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
అందరికీ ధన్యవాదాలు. గత 4 రోజుల్లో కాంట్రాక్ట్ వర్కర్లు భయాందోళనకు గురయ్యారు. అలాగే మా కార్మిక సంఘాలు కూడా ఈ విషయంపై చాలా కష్టపడి కార్మికులందరూ కూడా మాకు సహకరించి నిన్న మార్నింగ్ తెల్లవారి 11 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు మాతో పాటు కార్మికులు కూడా చాలా మాతో కష్టపడి ఈరోజు ఈ విజయానికి కారణం కార్మికులే. ఎందుకంటే ఇలాగే కానీ కార్మికులు కొనసాగితే ఎటువంటి విజయమైనా మనం సాధించుకోవచ్చు. ఈరోజు 4200 మందిని కార్మికులను తొలగించేసి మేనేజ్మెంటు మాకేమీ తెలియదని చేతులెత్తేసి ఒకరి మీద ఒకరు చాలా ఇదిగా చేశారు. కానీ కార్మికుల ఐక్యతోనే ఈరోజు ఏదైతే కార్మికులను మనం తొలగించారో అదే మేనేజ్మెంటు ఈరోజు దిగి వచ్చి ఏ కార్మికులను కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించము అని చెప్పి లిఖితపూర్వకంగా మనకు రాసిచ్చింది ఇది. కాబట్టి ఇక మీదట కూడా కార్మికులందరూ కూడా ఒక ఐక్యతగా ఇలాగే మాకు కార్మిక సంఘాలకి సహకరించుతారని మనకు డిపి యూనియన్గా మేము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జిందాబాద్ వర్కర్స్ యూనిటీ,
జిందాబాద్, జిందాబాద్.
కార్మిక ఐక్యత. కార్మిక సోదరులారా, పోరాడితే పోయేదేటి లేదు బానిస సంఖ్యలన్న దాన్ని ఇప్పుడు మనం గట్టిగా నిరూపించాం. ఎందుకంటే ఇంతవరకు చాలా కోరికలు కోల్పోయామంటే దానికి ప్రధాన కారణం కార్మికుల్లో పట్టుదల లేదు. ఇంత పట్టుదలగా ఏ రోజు కూడా ఈడీ వర్క్స్ పిలిపిస్తే ఏ కార్మికుడు స్పందించి రాకపోవడంతోనే చాలా కోరికల్ని, చాలా హక్కుల్ని కోల్పోయాం. ఈరోజు 3700 మంది కార్మికులు తొలగించారు అంటే ఇది కార్మిక విజయంగానే నేను భావిస్తున్నాను. కార్మికులు ఐక్యంగా ఉంటే అన్ని ట్రేడ్ యూనియన్లు ఐక్యంగా ఉంటాయనేది కార్మికులు నిరూపించారు. కార్మికులు గట్టిగా ఉంటే ట్రేడ్ యూనియన్స్ ఐక్యత ఉంటుంది, ట్రేడ్ యూనియన్స్ ఐక్యత ఉంటే మేనేజ్మెంట్ దిగి వస్తుంది, గవర్నమెంట్ దిగి వస్తుంది. దీనికి ప్రధానంగా సహకరించిన పట్టుదలతో ఈరోజు సెలవైన ఈరోజు మీటింగ్ పెట్టి ఏ టైం అయినా అగ్రిమెంట్ అయితే కానీ నేను వదలనని చెప్పేసి ఆర్ఎల్సీ గారు మనకి పూర్తి సహాయకారాలు అందించారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ 4 రోజులుగా మొక్క వదలని పట్టుదలతో పోరాడి ఎక్కడికి పిలిపిస్తే అక్కడికి వచ్చిన ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి జేజేలు పలుకుతూ ఈ అగ్రిమెంట్ చేసుకున్నామంటే దీనికి ప్రతి కార్మికుడు మనం పిలిచిన వెంటనే రోడ్డు మీదకి వచ్చాడు కాబట్టి సాధించుకున్నాం. ఫ్యూచర్లో ఎటువంటి అగ్రిమెంట్నైనా ఈ విధంగా పట్టుదలతోనే కార్మికుడు రోడ్డు మీదకి వస్తేనే సాధించుకుంటాం, రోడ్డు మీదకి రాకపోతే సాధించుకోమనేది ఈ అగ్రిమెంటే ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే గతంలో అనేక హక్కులు కోల్పోయాం. ట్రేడ్ యూనియన్గా మేము పిలిపిస్తే మీరు నాకెందుకులే నాకెందుకులే నాయకులు వెళ్తారని మీరు ఎవరు స్వార్థంతో వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవడంతో ఇన్ని హక్కులు కోల్పోయాం. ఈరోజు మనం బేత మీదకి వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఆందోళన కలిగి అందరం రోడ్డు మీదకి రాబట్టే ఈరోజు ఈ అగ్రిమెంట్ చేసుకొని ప్రతి కార్మికుడు ఏదైతే 26 లోపు ఏ హక్కులు ఉన్నాయో ఆ హక్కులు అన్నీ పొందుతూ ఏ పాసులు ఉన్నాయో ఆ పాసులను యథాప్రకారంగా ఎగ్జిస్టింగ్ పాసుల్ని కొనసాగిస్తామని మేనేజ్మెంట్ వారు ఆర్ఎల్సీ వారి సమక్షంలో అన్ని యూనియన్ సమక్షంలో అగ్రిమెంట్ జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన ఆర్ఎల్సీ వారికి, మేనేజ్మెంట్ వారికి, మన ఆల్ ట్రేడ్ యూనియన్లకి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా మనకి ఏదైతే గత 4 రోజుల నుంచి 3700 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని అకస్మాత్తుగా తొలగిస్తున్నారని చెప్పేసి అని రాత్రికి రాత్రే గేట్ పాసులు కూడా రద్దుపరిచి, అదేవిధంగా బయోమెట్రిక్ కూడా రద్దుపరచడం యాజమాన్యం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా వెంటనే కార్మిక సంఘాలన్నీ ఐక్యమై పెద్ద ఎత్తున ఉద్యమాలు మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగానే మొన్న 10 గంటల నుంచి మొత్తం అందరూ కూడా రాత్రి అంతా కూడా కలిసి పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా ఈడీ వర్క్స్ ముట్టడి కూడా చేయడం జరిగింది. ఏదైతే మన పాత పద్ధతి ఉందో ఈ 3700 మందిని ఏవైతే గేట్ పాసులు క్యాన్సిల్ చేశారో ఆ క్యాన్సిల్ చేసిన గేట్ పాసులన్నీ కూడా యథావిధంగా పాత పద్ధతిలాగే పాసులు రావాలని చెప్పేసి అని, ఇప్పుడు ఎవరైతే ఇంకా రెన్యువల్ అవ్వలేదో ఆ రెన్యువల్ అవ్వకపోయిన పాసులను కూడా యథావిధంగా రెన్యువల్ చేయాలని చెప్పేసి అని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పేసి అని చెప్పి మనం గట్టిగా డిమాండ్ చేయడం మేరకు ఈరోజు రాత్రంతా కూడా 3 గంటల దాకా ఉన్నా దానికి తలొగ్గి యాజమాన్యంగా ఈరోజు ఆర్ఎల్సి గారు 10:30కి సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఇటు యాజమాన్యం మరియు కార్మిక సంఘాలు, లేబర్ కమిషనర్ సమక్షంలో ఒప్పందం అన్నది జరగడం జరిగింది. ఆ ఒప్పంద వివరాలు కూడా మరి ముందు సహచరులు చెప్పడం జరిగింది. అది ఏంటంటే, ఏదైతే మనకి ఇప్పటిదాకా గత 20-30 సంవత్సరాలు బట్టి ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పాత పద్ధతి ప్రకారంగానే మరలా మన గేటు పాసుల్ని మంజూరు చేయడానికి, అదేవిధంగా 7 రోజుల లోపల పాసులతో పాటు మన బయోమెట్రిక్ ఫేస్ రీడింగ్లో కూడా నమోదు చేయడానికి కూడా రాతపూర్వకంగా లేబర్ కమిషన్ సమక్షంలో ఒప్పందం చేయడం జరిగింది. దాంతోపాటు ఏవైతే మనకి పాత ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా యథావిధంగా కొనసాగేటట్టు ఈ ఒప్పందం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేయకూడదని కార్మిక సంఘాలతోని కార్మికులతో చర్చించిన తర్వాతే ఎటువంటి కార్యక్రమాలకు కానీ ఇటువంటి తొలగింపు కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలుగా గట్టిగా చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఈరోజు కార్మిక సంఘాలన్నీ, కార్మికులందరూ ఐక్యం కాబట్టి, కార్మిక సంఘాలందరూ కూడా నాయకులందరూ ఐక్యంగా ఉండబట్టి ఇది కార్మిక విజయంగా మేము భావిస్తూ ఈ యొక్క అగ్రిమెంట్ని మీ అందరికీ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి మీ అందరి తాలూకు విజయంగా భవిష్యత్తులో ఎటువంటి పోరాటాన్ని పిలిపించినా మీరందరూ కూడా సహకరించాలని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా విన్నవిస్తున్నాను.
అఖిలపక్ష యూనియన్కి, అదేవిధంగా ఈరోజు లేబర్ కమిషనర్ దగ్గర ప్రత్యేకంగా మేనేజ్మెంటు, అఖిలపక్ష యూనియను అందరూ ఇక్కడ సిటీలో రావడం జరిగింది. అయితే గతం మొన్నటి నుంచి చాలా స్టీల్ ప్లాంట్ గందరగోళంగా ఉంది. ఆ నేపథ్యంలోనే కార్మికులందరూ నిజంగా చెప్పాలంటే వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎందుకంటే ఈ విజయం మాది కాదు, ఈ విజయం కార్మికులదని మా యూనియన్ పరంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఇది మేము ఎన్నో సందర్భంలో మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ఏడిఎం బిల్డింగ్లో కూడా ఇక్కడ వచ్చిన తర్వాత కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ మేనేజ్మెంట్ పట్టించుకోలేదు. అదేవిధంగా నిన్న 11 గంటల నుంచి అర్ధరాత్రి దాకా ప్రతి ఒక్క కార్మికుడు అనకూడదు కానీ భోజనం చేయకుండా ఇంటికి వెళ్ళకుండా అక్కడ ఉండడం వల్ల ఈరోజు మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ దిగొచ్చినట్టు అయింది. ఈరోజు ఇంత బాగా నిజంగా పీస్ఫుల్గా నిజంగా ఆర్జేసీఎల్ గారికి కూడా మనం ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారం తెలియపరచుకోవాలి. అలాగే ఇప్పుడు చెప్పినట్టు ఏంటంటే 4200 మందికి ఏ విధంగా పాత విధంగా ఎలాగుండేదో ఆ విధంగానే పాస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి రావాల్సింది అలౌన్స్ ఎలాగుండేదో ఆ విధంగా అలౌన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక రేపొద్దున కూడా ఏదైనా అయితే మేనేజ్మెంట్ డెఫినెట్గా ఈ యూనియన్తో మాట్లాడే ఏ పని చేస్తానన్నది, లేని పక్షంలో మీ అందరి సహకారంతో మేము ముందుకే వెళ్తామని, అలాగే ప్రత్యేకంగా ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి కూడా ప్రతి ఒక్క యూనియన్ నుంచి కూడా మాకు మద్దతు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
కార్మిక ఐక్యత, మొన్న 3 రోజుల నుంచి ప్లాంట్లో గందరగోళం వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే యాజమాన్యం చడి చప్పుడు లేకుండా దాదాపు 4000 మందిని అకస్మాత్తుగా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి హెచ్చరిక లేకుండా, ఎవరికీ చెప్పకుండా, ఏ కారణం లేకుండా తొలగించడం జరిగింది. దాని మీద అన్ని కార్మిక సంఘాలు ఏకతాటిపై అందరినీ ఏకం చేసి, అందరూ కార్మికులు ఏకం చేసి పోరాటం చేయడం అనేది జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున ఈడీ వర్క్స్ బిల్డింగ్ని ముట్టడి చేయడం జరిగింది. దాన్ని ప్లాంట్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దిగ్బంధనం చేసి ఏ ఒక్క వ్యక్తిని లోపలికి వెళ్లకుండా బయటికి రాకుండా చేసి యాజమాన్యాన్ని దిగొచ్చే విధంగా చేసిన కార్మికులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆర్జేసీఎల్ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి యాజమాన్యం దగ్గర ఎక్కడైతే న్యాయం జరగలేదో ఆర్జేసీఎల్ దగ్గర న్యాయం జరుగుతుందని వచ్చాం. అదేవిధంగా ఆర్జేసీఎల్ గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం గతంలో ఉన్న విధంగా 4000 మందిని ఎవరినైతే తొలగించారో ఆ తొలగించిన మెంబర్స్ అందరినీ కూడా ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా తొలగించారో ఆ తొలగించిన మెంబర్స్ అందరినీ కూడా తిరిగి తీసుకోవడం జరుగుతుంది. పాత పద్ధతిలోనే అన్ని ఫెసిలిటీస్తో కూడా కొనసాగించడం జరుగుతుందని చెప్పి ఆర్జేసీఎల్ గారు తెలిపారు. కనుక ఆర్జేసీఎల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే 3000 4000 మందిని సుమారుగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారో దాన్ని యథావిధంగా విధుల్లోకి తీసుకున్నారంటే దీని అంతటికీ కార్మికుల విజయమే ఇది. కానీ మా అందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నైట్ మాతో సహా గణపతి రెడ్డి గారు అవనియండి, దొమ్మిటి అప్పారావు గారు అవనియండి, కేఎస్ఎన్ గారు అవనియండి, అయోధ్య గారు అవనియండి, నీరుకొండ రామచంద్రరావు అవనియండి, నగేష్ గారు అవనియండి, ఇలాగా పర్మనెంట్ యూనియన్ సంఘాల నాయకులందరూ కూడా మాతో పాటు ఉండి సహాయ సహకారాన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసి, అలాగే నైట్ ఈడి వరకు ధర్నా అయితే 11:30కి అయితే మంత్రి రాజశేఖర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఎందుకంటే ఆయన కూడా ఫోన్ చేసి ఏమవుతుందో తెలుసుకోవడం చేశారు. కాబట్టి ఇది ముమ్మాటికి కార్మికుల విజయంగా తెలియజేస్తూ ఏదైనా పోరాటాన్ని పిలుపునిస్తాడు కార్మికులందరూ ఐకమత్యంతో విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
జరిగిన పరిణామాలన్నీ కూడా కార్మికులు చేపట్టిన ఉద్యమానికి నాందిగా ఈరోజు ఆర్ఎల్సి వారు మరియు ఉక్కు యాజమాన్యం అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులందరినీ పిలిచి ఒక సంక్లిష్టమైన వివరణ. ఇదేంటంటే కార్మికుడు అన్నోడు ఆడి కష్టాన్ని ఎవరు కూడా కొండికట్టలేరని చెప్పి తెలియజేయడానికి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులు నిన్న జరిగిన ఏదైతే ఉద్యమం ఉందో దానికి నాంది ఇది. ఇప్పటి వరకు ఎవరిని తొలగించం, ఇకపై కూడా తొలగించం అని చెప్పి ఆర్ఎల్సి వారు, లేబర్ కమిషనర్ వారు మరియు visakha యాజమాన్యం వారు అఖిలపక్షాల సమక్షంలో రాసుకునే ఎంఐఎం ఇది.
ఎక్కడా కూడా ఎవరిపై ఎవరిని కూడా తొలగించేది లేదని చెప్పి ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ యథావిధిగా కొనసాగుతాయి, అవే పాసలు కొనసాగుతాయని చెప్పి మనకు రాసిన లెటర్ ఇది. ఫ్యూచర్లో ఇలాంటి ఘటనలు ఏమైనా జరగకుండా అఖిలపక్షంగా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ఎంప్లాయీస్ యూనియన్ వారికి, అలాగే ఆర్ఎల్సీ లేబర్ కమిషనర్ వారికి, ఉక్కు యాజమాన్యం గారికి, అలాగే ఉక్కు ఎంప్లాయీస్ యూనియన్ వారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విజయం కార్మికుల విజయం అని స్పష్టంగా మేము ముందు వ్యక్తపరుస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ అఖిలపక్షంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Don't forget to like, subscribe and share the videos.